ఆంధ్రప్రదేశ్లో పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అండి. నేను దర్శనానికి వచ్చానండి. వస్తుంటే ముందు బంగారు మెట్లు ఎక్కి అలా వెళ్ళానండి. తిరిగి వస్తే మళ్ళీ ఇటు వచ్చాను. ఒక ఆఫీసర్ వచ్చి దర్శనం అవ్వలేదని అంటే జిప్పి చూపిస్తున్నాడండి.
క్యూ లైన్ ఎక్కడా అని అడిగినందుకు మన తెలుగు వాళ్ళని అసభ్యంగా ప్రవర్తించారు. ఇక్కడ కేరళ గవర్నమెంట్ అయినా ఒక పోలీస్ అయినా, ఆ పోలీసుని మనం ఎవరో ఎక్కడా అని అడుగుతుంటే ఆయన దొడ్డిదారిన బయటకు పంపేసి ఆయన లేరు.
దీని గురించి ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు నాకు. విపరీతమైనటువంటి కోపం వచ్చేస్తుంది. ఖచ్చితంగా వాడు అక్కడ వేరే వాడై ఉంటాడు, వాడు హిందూ అయితే కాదు. పైగా పినరయి విజయన్ యొక్క ప్రభుత్వం అక్కడ శబరిమల యొక్క పేరును పూర్తిగా భ్రష్టు పట్టించాలని మొదటి నుండి చూస్తుంది. ఇలాంటి దారుణాలు చూసైనా సరే హిందువులు మారుతారంటే మారు. కొన్ని అక్కడ ఉన్నటువంటి హిందువులు మనకు సపోర్ట్ చేస్తారంటే అది లేదు. ఇక్కడ నుంచి ఎక్కువగా వెళ్ళేది, భక్తితో వెళ్ళేది ఎవరు అంటే ఒక తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు మాత్రమే శబరిమలకి చాలా భక్తితో వెళ్తారు. ఆ పేరు కూడా ఉంది. ఈరోజు కూడా ఒక ఉదయం వీడియో చేశాను. శబరిమలలో పెద్దగా సౌకర్యాలు లేవు. పినరయి విజయన్ యొక్క ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ట్రావెల్ కోర్ సంస్థ కావచ్చు, ఏది కూడా అక్కడ చూడటం లేదు. దౌర్భాగ్యం ఏంటంటే ఎప్పుడైతే ఈ ధర్మాదాయ దేవాదాయ శాఖలు మళ్ళీ హిందూ సంస్థల చేతిలోకి వస్తాయో అప్పటి వరకు ఇలాగే ఉంటది. ప్రభుత్వం ఎవడెవడనో తీసుకొచ్చి చెత్త లంచ కొడకలందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తుంది. మన హిందూ దేవాలయాలు ఒక శబరిమలనే కాదు, తిరుపతిలో కూడా ఇవేం ప్రభుత్వాలు ఇవి? తిరుపతిలో కూడా 250 మంది క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు. ఇప్పుడు బిఆర్ నాయుడు వచ్చి వాళ్ళందరినీ ప్రక్షాళన చేసి మళ్ళీ వాళ్ళకి వేరే ఉద్యోగాలు ఇస్తున్నారు గవర్నమెంట్లో. మున్సిపాలిటీలోనో ఎక్కడో ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగాలు గవర్నమెంట్వే ఇస్తున్నారు ఇక్కడ నుండి తీసేసి. చర్చిలో ఒక హిందువు పని చేయగలుగుతాడా? ఒక మసీదులో రాణిస్తారా? శబరిమలలో ఇంత దారుణం, ఒక నీరు లేదు, పిల్లలు చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఉదయం కూడా వీడియో చేశాను. ఇప్పుడేమొచ్చేసి అయ్యప్ప స్వాములకి వాడు జిప్పు తీసి ఇప్పి చూపించాడంటే వాడు ఎలాగ అవుతాడు హిందువు? ఖచ్చితంగా ఆ వెధవ గురించి ఇప్పుడు అడుగుతుంటే వాడిని ఏమి పంపించేశారు బయటికి. ఎందుకంటే అది పెద్ద ఇష్యూ అవుద్దని ఆ లంచ్ కొడుకుని పంపించేశారు బయటికి. ఈ అయ్యప్ప స్వాములు కూడా అంతే. ఇక్కడ మన ద్వారపూడి ఉంది, ద్వారపూడిని అభివృద్ధి చేయండి అంటే చేయరు. అక్కడికే వెళ్ళాలి, అక్కడికే వెళ్ళాలి, అక్కడికే వెళ్ళాలి. సరే, ఇప్పుడు అందరూ వెళ్ళాలి, తప్పుదేం కాదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఉన్న చిన్న పిల్లలు పట్టుకొని కనీసం ఇప్పుడు సింగిల్గా ఉన్న వాళ్ళు వెళ్ళండి. కనీసం చిన్న పిల్లలు మణికంఠలు ఉన్నటువంటి వారిని మీరు కనీసం ద్వారపూడి వెళ్ళండి, ద్వారపూడిలో మీ మొక్కులు తీర్చుకోండి. అయ్యప్ప స్వామి ఏమైనా అడుగుతాడు, నా దగ్గరికి ఎందుకు రాలేదు, నువ్వు ఎందుకు కేరళ రాలేదు అంటాడా? చిన్న పిల్లలకి ఇబ్బంది కదా. ఏదైనా జరగరాని జరిగితే మళ్ళీ మనమే బాధపడాలి, మన అయ్యప్ప కాపాడలేదా అని మళ్ళీ మనమే ఏడవాలి. ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి భారతదేశంలో. మనమంటే ఇంకా చులకనైపోతున్నాం, వాళ్ళకి బాగా చులకనైపోతున్నాం. ఈ దరిద్రం మనకి అసలు అంటే మన భక్తి కూడా ఇతరులకి చులకనైపోయే పరిస్థితి వచ్చింది అంటే వాడు మనల్ని ఎంత చులకనగా చూస్తున్నాడంటే మనల్ని అసలు వాడు మనుషుల్లో చూడడం లేదు. ఇతర మతస్థులు అధికారంలో ఉంటే అలా ఉంటదన్నమాట.